కొడుకు హీరోగా అయినా కూడా ఆయన మాత్రం గ్లామర్కి ఏమాత్రం తగ్గకుండా ప్రతి ఒక్క సినిమాలో కొత్త తరహా క్యారెక్టర్లో మనల్ని అలరిస్తున్నటువంటి మా వెరీ ఓన్ శ్రీకాంత్ గారిని గట్టిగా చెప్పలతో వేదిక మీదకి ఆహ్వానం పలికేస్తున్నాం హియర్ వి వెల్కమ్ ఆర్ ఫారెవర్ ఫేవరెట్ శ్రీకాంత్ గారు టు ప్లీజ్ జాయిన్ ది స్టేజ్ ఆ చీకారం పొడి గుంభ గుంతరకు కారం రంగు రుచి ఆ చీకారం అందరికీ నమస్కారం ఫస్ట్ ఆఫ్ ఆల్ రోషన్ని బ్లెస్ చేయడానికి వచ్చిన చరణ్ నిజంగా చాలా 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 థ్యాంక్స్ ఎక్కువ నేను మాట్లాడను ఎందుకంటే నాకు టెన్షన్గా ఉంది బాగా ఫస్ట్ టైం ఎందుకంటే నా సినిమా నాకు డ్యాన్స్ కొను వాడి గురించి నేను టెన్షన్ పడుతున్నాను సో మీ అందరిలాగా నేను కూడా ఈ గల్లీ వెయిటింగ్ ఈ సినిమా గురించి ఎందుకంటే నేను ఓన్లీ అక్కడక్కడ ఒక సాంగ్ చూసాను కానీ మిగతా ఏమీ తెలియదు అసలు ఈ సినిమా సబ్జెక్ట్ తెలుసు కాకపోతే వండర్ఫుల్ డైరెక్టర్ ప్రదీప్ ఆల్ ద బెస్ట్ డెఫినెట్గా నువ్వు మంచి పెద్ద డైరెక్టర్ అవుతావు అన్నమ్మకం నాకుంది అలాగే మా దత్తుగారు మా పెళ్లి సుందరి ఇప్పుడు ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్ తర్వాత మళ్ళీ రోషన్తో చేయడు చాలా చాలా థ్యాంక్స్ అండి అలాగే స్వప్నకి కిరణ్ అందరికీ కూడా నేను థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను ఆల్ ద బెస్ట్ ఎన్ యూనిట్ థ్యాంక్ యూ కారం రంగు రుచి కారం పొడి